బొట్టు పెట్టుకుంటారా?
తింటారా? బొట్టు పెట్టుకుంటారా?
పెట్టుకుంటాం, దాంట్లో ఏం సహోదరులు మనమంతా.
పెట్టుకుంటారా? నువ్వు పెట్టుకుంటానంటే చెప్పు, నువ్వు పెట్టుకుంటానంటే చెప్పు, ప్రచారం
బ్రదర్, ఎందుకు వీడియోలు అంత ఎందుకు?
మీరు మత ప్రచారం చేయడమే తప్పు.
చేపిస్తా. మా ప్రసాదాలు మా బొట్లు పెట్టుకుంటానంటే చెప్పు, ప్రచారం చేపిస్తా.
ఏమీ లేదు.
మీరు ఎందుకు వస్తారు ఇట్లా హిందువులు ఇండ్ల కాడికి? సిగ్గు లేదా కుదురు చెప్తే? ఏంది సువార్త?
ఏంది సువార్త? ఎవరు చెప్తాను సువార్త నీకు?
నీ సువార్త నీ ఇంట్లో చెప్పుకో, ఇట్లా జనాల దగ్గర రావద్దు.
ఎవరు చెప్తాను నీకు సువార్తలు?
ఎన్ని తూర్లు చెప్పాలా మీకు రాకూడదని? ఏ మతం మార్చమని చెప్తున్నారు మీకు ప్రతి ఒక్కరు? మీ దేవుడు అది చెప్పినాడు మతాలు మారండి అని.
ఇది మూడోసారి మీకు చెప్పడము, ఈసారి నాలుగోసారి ఉన్నది చెప్తానని చూడండి.
బొట్లు పెట్టన్నా బొట్లు పెట్టి పంపి తర్వాత చూద్దాం కోనికి. మంచిగా చెప్తే అర్థం కాదు వీళ్ళకి.
మానుకోవాలా ప్రచారాలు, మానుకోవాలా, ఇళ్ళలో చేసుకోండి.
మరి కాదయ్యా, నువ్వు ప్రచారం చేసేకి వస్తున్నావు కదా, మళ్ళీ ఏసో నీ కాలు మార్చలేదా స్టడీగా?
ఎవరు వద్దంటారు?
ఏ మార్చాడు కదా,
చక్కగా చేస్తాడేమో చూడకూడదా సార్?
సక్కువ ఏమని ప్రార్థించకూడదా? మళ్ళీ ఇది ఇటు చేపి చూద్దాం, మేము కూడా నమ్ముతాము. బుద్ధి లేకుండా అట్లా ఇంట్లో కాడికి వస్తారు. సిగ్గన్న ఉందే లే కొంచెమన్నా మీకు. మరి ఇక్కడెక్కడ వెళ్తున్నారన్నా?
అది వాళ్ళ ఇల్లు వాళ్ళు పిలిపించుకున్నారు, ఇంకా ప్రచారం చేస్తున్నారు. ఫస్ట్ వెళ్ళిపోవాలా, ఖాళీ చేయలేడా చెప్తానని చూడండి.
ఇళ్ళ దగ్గర కూడా వద్దన్నా, ఖాళీ చేయమని ఫస్ట్.